Hi friends, welcome back to our channel. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఎందుకంటే నేను ఏం చెప్తానో మీకు తెలియదు కదా, అందుకే పూర్తిగా చూడండి. ఆర్డర్ చేసే ప్రాసెస్ మీ అందరూ తెలుసు కదండి, అయినా చెప్తా, ఎందుకంటే కొంతమందికి తెలియదు కదా, ఏ తెలియదు కదా. ఏం లేదండి, ఫస్ట్ ఏం చేయాలంటే స్క్రీన్పై కనిపించే బ్యూటిఫుల్ జ్యువెలరీ మీకు కానీ నచ్చినట్లయితే స్క్రీన్పై కనిపించే WhatsApp number six three double zero three nine eight zero nine సెవెన్కి మెసేజ్ చేయండి. నేను చూసి అది అవైలబుల్లో ఉందో లేదో చెప్తాను. అది అవైలబుల్లో ఉందని చెప్పాక మీరు మాకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఏదైనా సరే అమౌంట్ పే చేయాలి. తర్వాత స్క్రీన్ షాట్ తీసి క్లియర్ అడ్రస్ అనేది మెన్షన్ చేయాలి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. సింగిల్ పీస్ కూడా అవైలబుల్ అండి. చూశారుగా ఈ కలెక్షన్ చాలా బాగుంటాయి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అందరికీ నచ్చే కలెక్షన్స్ అండి. బ్యూటిఫుల్ కలెక్షన్ చూస్తుంటే తెలియట్లేదా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. అలాగే delivery time five to six days పడుతుందండి. చాలామంది మన ఛానల్ని మన ఛానల్ని పర్చేస్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ కలెక్షన్లో క్వాలిటీ ఎలా ఉంది, కాస్ట్ ఎలా ఉందని కన్ఫర్మ్ చేసి కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇప్పుడు చూస్తున్నారుగా ఈ కలెక్షన్ చాలా బాగున్నాయి. అలాగే రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయండి, చాలా బాగుంటాయి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల యూజ్ ఉందండి. ఏంటంటే ఈ వీడియో ఇంకొంతమందికి యూజ్ అవుతుంది కదా. కలెక్షన్ చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా తక్కువ కాస్ట్లో వస్తున్నాయి. స్పెషల్ ఆఫర్లో కూడా ఉన్నాయండి, మీకు చాలా బాగా నచ్చుతాయి.